Kaleshwaram project నిర్మాణం, నిర్వహణలో భారీ లోపాలు ఉన్నాయని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చినట్లుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. స్వతంత్ర భారతదేశంలో ఇంత దారుణమైన ప్రాజెక్టు మరొకటి లేదని ఎన్డీఎస్ఏ నిపుణులు చెప్పారన్నారు. కనీసం సాయిల్ టెస్ట్ కూడా చేయలేదని ఆరోపించారు.
ఈ కాళేశ్వరం ప్రాజెక్టుపై నిరంతరం అబద్ధాలు, అవాస్తవాలు, అసత్యాలు ప్రచారం చేస్తూ ఏదో గొప్పలు సాధించినట్టుగా ఒక ప్రోపగాండా పబ్లిసిటీ చేసుకున్నారు. కేవలం కమిషన్ల కకృతి కోసం ఆ ప్రాజెక్ట్ యొక్క వ్యయం ఎంత పెంచితే అంత వాళ్ళకి వాళ్ళ జేబులు నింపే కార్యక్రమంలో ఇంకా పెద్ద అమౌంట్స్ వస్తున్న ఉద్దేశంతో ఆ ప్రాజెక్టు పూర్తిగా మార్చేసి తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాల్సిన బ్యారేజు ఒక్క లిఫ్ట్తో, చిన్న లిఫ్ట్తో ఎల్లంపల్లికి నీళ్లు నింపే ఆ ప్రక్రియలో పూర్తిగా మార్పు చేసేసి మేడిగడ్డ దగ్గర వంద మీటర్ల హైట్ కి బ్యారేజ్ కట్టడానికి వాళ్ళు ప్రాజెక్టు రీడిజైన్ చేసి రీఇంజనీరింగ్ చేసుకుని పనులు మొదలుపెట్టారు. ఆ బ్యారేజ్ కూలిపోయింది వాళ్ళ హయాంలోనే. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆ కూలిపోయిన బ్యారేజ్ చూడడానికి వచ్చింది వాళ్ళ హయాంలోనే. మొదటి రిపోర్ట్ ఇచ్చింది వాళ్ళ హయాంలోనే. ఇది డిజైన్, కన్స్ట్రక్షన్ అండ్ ఓఎంఎంలో ఓఎన్ఎంలో ఆపరేషన్ మెయింటెనెన్స్ లో లోపాలున్నాయి, అందుకోసమే కూలిపోయిందని చెప్పి స్పష్టంగా వాళ్ళ హయాంలోనే ప్రాథమిక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. చాలా స్పష్టంగా గత ప్రభుత్వంలో జరిగిన ఈ ప్రాజెక్టు నిర్మాణం, ప్రాజెక్టు డిజైన్, నిర్మాణం, ఓఎన్ఎంలో అన్నిట్లో సీరియస్ లోపాలు ఉన్నాయి, అందుకోసమే కూలిపోయిందని స్పష్టమైన రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎవరైనా ప్రజా జీవితంలో, రాజకీయంలో బాధ్యతగా ఉంటే సిగ్గుతో తల వంచుకొని క్షమాపణ చెప్పాల్సిన పోయి అసలు ఎన్డీఎస్ఏ ఎవరు, అసలు ఇది వాళ్ళెవరు, వీళ్ళెవరు రిపోర్ట్ ఇవ్వడానికని ఒక వికృతమైన వికారమైన విమర్శలు మొదలుపెట్టారు. ఒకటి ఆర్థిక భారం రాష్ట్రం మీద ఇప్పటికే లక్ష కోట్లు వ్యయం దాటింది. ఇప్పుడున్న అంచనా మేరకు ఆ ప్రాజెక్టు పూర్తి చేయడానికి లక్షన్నర కోట్లు పడుతుంది. ఇప్పటికే ఇప్పటికి తీసుకున్న అప్పుకే సంవత్సరానికి ఇరిగేషన్ శాఖ ఈ అప్పులు, ఈ ఇంట్రెస్ట్, ఈ ప్రిన్సిపల్ రీపేమెంట్ కి సంవత్సరానికి పదహారు వేల కోట్లు కట్టాల్సి వస్తుంది. స్వతంత్ర భారతదేశంలో మానవ కట్టడాల్లో ఇంత ఘోరంగా వైఫల్యం చెందిన ఏ ప్రాజెక్టు లేదు అని చెప్పి ఈ రిపోర్ట్ ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సైంటిఫిక్ టెక్నికల్ నాలెడ్జ్ కాకుండా కనీసం అసలు అక్కడ సాయిల్ టెస్టింగ్ సరిగ్గా చేయలేదండి వీళ్ళు. ఆ ఆతృత ఏందో, ఆ తొందర ఏందో, ఆ కకృతి ఏందో, ఆ అసమర్థ ఏందో, ఆ అహంకారం ఏంటిదో, కనీసము ప్రాపర్ సాయిల్.